ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు, న్యాయవర్గాల్లో తీవ్ర కలకలం. విచారణ ప్రారంభించిన సుప్రీంకోర్టు, వదంతులు వ్యాప్తి చేస్తారన్న సర్వోన్నత న్యాయస్థానం. దేశ న్యాయ వ్యవస్థను కుదిపేసిన ఘటన దేశ రాజధాని ఢిల్లీలో చోటు చేసుకుంది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ అధికారిక నివాసంలో భారీ ఎత్తున నోట్ల కట్టలు బయటపడినట్లు వచ్చిన వార్తలు పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. న్యాయమూర్తి అధికార నివాసం అగ్ని ప్రమాదం జరగడంతో ఆర్పేందుకు వెళ్లిన సిబ్బందికి అనుకోకుండా అక్కడ భారీగా నోట్ల కట్టలు దర్శనమిచ్చాయి. అక్కడ నోట్ల కట్టలు దర్శనమిచ్చిన వార్తలు వైరల్ కావడంతో సుప్రీంకోర్టు కూడా దీనిపైన ఒక కొలిజియంను ఏర్పాటు చేసి ఈ అంశంను అత్యవసరంగా విచారణ చేయాలనేసి ఆదేశించింది. జస్టిస్ యశ్వంత్ వర్మను ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసి ప్రక్రియ ప్రారంభించినట్టు తెలుస్తుంది. దీనిపై అంతర్గత విచారణ జరిపి సమగ్ర నివేదిక సమర్పించాలని ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డికే ఉపాధ్యాయను సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే ప్రాథమిక విచారణ కేవలం తొలి అడుగు మాత్రమేనని, ఈ అంశంపై మరిన్ని చర్యలు ఉంటాయని తెలిపింది. అయితే జస్టిస్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయాలన్న ప్రతిపాదనకు నోట్ల కట్టల వ్యవహారానికి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. అయితే జస్టిస్ వర్మ నివాసం జరిగిన ఘటనపై అబద్ధపు సమాచారాన్ని, వదంతులను వ్యాపింపు చేస్తున్న వ్యాపింపు చేస్తు అంటే అబద్ధపు సమాచారాన్ని వ్యాపింపు చేస్తున్నారనేసి ఆక్షేపించింది. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డికే ఉపాధ్యాయ ఈ ఉదంతంపై స్పందిస్తూ ఈ తీవ్రమైన ఆవేదనను దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరోవైపు న్యాయమూర్తి నివాసంలో తమకు ఎలాంటి నగదు లభించలేదని అగ్నిమాపక విభాగం వెల్లడించింది. అయితే దీనిపై సుప్రీంకోర్టు ఒక కొలిజియం ఏర్పాటు చేసింది. కొలిజియంలో సభ్యులు కూడా ఐదుగురు సభ్యులున్న కొలిజియంను సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది. అయితే ఈ ఘటనపై నిజ నిక్షేపాలు వెలుగులోకి తేవాలనేసి ఆదేశించింది. అయితే ఈ కొలిజియంలో ఐదుగురు సభ్యులున్న కొలిజియంలో కొందరు జస్టిస్ వర్మ వ్యవహారాన్ని తీవ్రంగా పరిగణించారు. కేవలం బదిలీ చేసినంత మాత్రాన న్యాయ వ్యవస్థ ప్రతిష్ట తిరిగి రాదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వర్మ రాజీనామా కోరడమో, ఆయనపై CJI, Chief Justice of India అంతర్గత విచారణ చేపట్టడమో చేయాలన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే ఈ నెల 14న ఈ ఘటన జరిగినట్టు తెలుస్తుంది. అయితే జస్టిస్ వర్మ ఇంట్లో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అగ్నిమాపక అధికారులు న్యాయమూర్తి ఇంట్లో ఎంత మొత్తం కనుగొన్నారనేది తెలియలేదు. అగ్నిమాపక ప్రమాద సమయంలో జరిగిన సమయంలో జస్టిస్ వర్మ నగరంలో లేరు. ఆయన కుటుంబ సభ్యులే అగ్నిమాపక సిబ్బందిని పోలీసులకు ఫోన్ చేసి పిలిపించారు. మంటలార్పక సిబ్బందికి భారీ మొత్తంలో నోట్ల కట్ట దర్శనమిచ్చాయని కథనం. విషయం ఉన్నతాధికారుల దృష్టికి రావడంతో వారు నోట్ల కట్టలను లెక్కల్లో చూపని నగదుగా గుర్తించి స్వాధీనం చేసుకున్నారని తెలిసింది.
అయితే ఇది ఇలా ఉంటే అక్కడ ఢిల్లీ అగ్నిమాపక శాఖ మరోలా స్పందించింది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో మంటలు ఆర్పే సమయంలో అగ్నిమాపక సిబ్బందికి ఎలాంటి నగదు కనిపించలేదని Delhi fire service chief Atul Garg ప్రకటించారు. మంటల్ని 15 నిమిషాల్లోనే ఆర్పేశాం. మంటలు ఆర్పాక పోలీసుల సమాచారం అందించి మా సిబ్బంది అక్కడి నుంచి వచ్చేశారని అతుల్ గార్గ్ పేర్కొన్నారు. అయితే ఇవన్నీ ఆరోపణలు ఒక నేపథ్యం ఉన్నప్పటికీ మన ఢిల్లీ అగ్నిమాపక సిబ్బంది మాత్రం, అగ్నిమాపక డిపార్ట్మెంట్ మాత్రం, ఫైర్ డిపార్ట్మెంట్ అక్కడ ఎలాంటి నోట్లు లభ్యం లేదనేసి అక్కడ జరిగిన మంటలు 15 నిమిషాలను ఆర్పేసి స్థానిక అక్కడున్న పోలీసులకు ఇన్ఫామ్ చేసి మేము అక్కడి నుంచి వచ్చేస్తామనేసి తెలిపారు. అయితే ఇలాంటి ఇవి సంఘటన జరుగుతుండగానే ఢిల్లీ హైకోర్టు జస్టిస్ వర్మ శుక్రవారం ఢిల్లీకి హైకోర్టుకు హాజరు కాకపోవడానికి కారణం ఈ వివాదమేనని భావిస్తున్నారు. ఆయన ఢిల్లీ హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తి తర్వాత సీనియర్లో రెండవ స్థానంలో ఉన్నారు. జస్టిస్ వర్మ 1992 ఆగస్టు 8 న్యాయవాదిగా నమోదయ్యారు. 2014 అక్టోబర్ 13న అలహాబాద్ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. 2016లో శాశ్వత న్యాయమూర్తిగా ప్రమాణం చేశారు. 2021లో ఢిల్లీ హైకోర్టుకు బదిలీ అయ్యారు. అయితే ఇవన్నీ ఈ సంఘటన జరిగినప్పటి నుంచే మళ్ళీ ఇంకోటి అలహాబాద్ హైకోర్టుకు జస్టిస్ వర్మను ట్రాన్స్ఫర్ చేయడాన్ని అక్కడ స్థానిక న్యాయవాదులు ఇదొక చెత్త పుట్ట కాదని, అవినీతి అధికారులను, అవినీతి న్యాయవాదులను, న్యాయమూర్తులను ఇక్కడికి బదిలీ చేస్తున్నారని తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. మరోవైపు ఢిల్లీ హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయడాన్ని ఇక్కడ అలహాబాద్ బార్ అసోసియేషన్ తీవ్రంగా వ్యతిరేకించింది. అలహాబాద్ న్యాయస్థానం చెత్తబుట్ట కాదని పేర్కొన్నారు. చూద్దాం ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, అసలు నోట్ల కట్టలు దొరికాయా లేదా, దొరికితే అది ఏ విధంగా దొరికాయి, అది లెక్కలో చూపినా కదా చూపన్నా కదా, ఇవన్నీ వివరాలు వెల్లడించాల్సిన అవసరం ఉంది. దీనిపై సుప్రీంకోర్టు ఒకటి కొలిజియంని ఏర్పాటు చేసింది. ఇందులో 5 సభ్యులు ఉన్నారు. వారు కూడా దీనిపై ఇది అత్యవసర అంశంగా పేర్కొని దానిపై విచారణ చేపట్టారు. అయితే ప్రస్తుతం అయితే జస్టిస్ వర్మను ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసినట్టు తెలుస్తుంది. సో ఇది మనకు రేపటి వరకు మనకు మరిన్ని అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది.